నేను తిక్కలక్కనైతే నువ్వు మెంటల్ చెల్లివి. ఏమంటావు? భరత్ తమ్ముడు ఉన్నాడా? నరేష్ తమ్ముడు హాయ్ అంటుంది. బాజీ బ్రదర్ హాయ్ అంటున్నాడు నరేష్ తమ్ముడు అయితే. బాజీ హాయ్ అంటుంది స్వప్న సిస్టర్. ఎందుకు స్వప్న సిస్టర్ బాజీ తమ్ముడు నీకు కూడా తెలుసా? ఫస్ట్ టైం వచ్చాడు నా లైవ్కి. వచ్చాక వెళ్దాము. Okay okay. Hi Naresh bro నమస్తే. స్వప్నక్క హాయ్ అంటున్నాడు నరేష్ తమ్ముడు. ఫోర్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయరే ప్లీజ్. లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. హాయ్ అక్క, వేరే లెవెల్ చేస్తున్నావు వీడియోస్. హాయ్ వినయ్ తమ్ముడు, welcome to our live నానా. ప్లీజ్ తమ్ముడు లైక్ చేయి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయి తమ్ముడు. సిక్స్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయరా ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. All video super. Thank you thank you so much తమ్ముడు, thank you. నాకు చాలా రోజుల నుంచి తెలుసు అక్క. అవునా బాజీ తమ్ముడు ఉన్నావా? ఉంటే మెసేజ్ చేయి తమ్ముడు. Super super super. Thank you Vinay తమ్ముడు, thank you so much. తిన్నావా తమ్ముడు అంటుంది నరేష్ తమ్ముడు. అన్నమంట తిన్నావా? నరేష్ తమ్ముడికి ఫుల్ ఫీవర్ అంట స్వప్న, ఫుల్ ఫీవర్ అంట. బాజీ తమ్ముడు ఉన్నావా తమ్ముడు? బాజీ తమ్ముడు ఉంటే మెసేజ్ చేయి తమ్ముడు. బాజీ తమ్ముడు. దినేష్ తమ్ముడు లేకపోయినా కనీసం అందరికీ ఇన్స్టాలో షేర్ చేసి కొంచెం అట్లనన్నా సపోర్ట్ చేస్తున్నాడు. గద్దల బ్రదర్ హాయ్ అంటున్నాడు. వెళ్దాంలే అత్తమ్మ, ఇద్దరం వెళ్దామా మరి? వెళ్ళినాక ఫోర్ ఓ క్లాక్కి వెళ్తారంట పిల్లలు. మామయ్య వచ్చిండా? గిఫ్ట్ అన్నాక thank you bhaji తమ్ముడు. నీకుందా తమ్ముడు? ఉంటే నా షార్ట్ వీడియోకి కామెంట్ పెట్టు తమ్ముడు, నేను కూడా నీకు రిటర్న్ ఇస్తాను. I have a channel. ఉందా నీకు? ఎవరికి ఫీవర్? నరేష్ తమ్ముడికి స్వప్న. సెవెన్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి. అలాగే కొత్తగా లైవ్ చూసే వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. తమ్ముడికి తమ్ముడికి నరేష్ తమ్ముడికి. హాయ్ స్వప్నక్క హాయ్ అంటున్నాడు. అయ్యో నరేష్ తమ్ముడు ఎలా ఉంది అంటుంది. అక్కనే బ్లూ ఇస్తున్నా, సబ్ చేసుకో తమ్ముడు. సబ్ చేసుకుని మళ్ళీ నాకు బ్లూ బ్లూ రిటర్న్ ఇయ్యి. బాజీ తమ్ముడు వాళ్ళకు కూడా ఇస్తాను. ఏమంటావు? బాజీ తమ్ముడికి ఇంకా మన చాలా వేరే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇస్తాను. పొట్టి పిల్ల నవతాగో నీ కిందనే మెసేజ్ వచ్చింది. సపోర్ట్ ఇమేజెస్ అయితే పెట్టింది.
ఉన్నావా బ్లూ? బ్లూ తమ్ముడు. రాజా సింగ్ గారు హాయ్ అండి, hi, welcome to our live అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చినట్లయితే రాజా సింగ్ గారు ప్లీజ్ నా ఛానల్ విజిట్ చేయండి. ఛానల్ విజిట్ చేసి వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి రాజా సింగ్ గారు. Thank you so much అండి. అలాగే లైవ్కి కొత్తగా వచ్చా వచ్చినైతే లైవ్కి ఇప్పుడే వచ్చారు కదా, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది రాజా సింగ్ గారు. గద్దలకొండ గణేష్ తమ్ముడు, పొట్టిపిల్ల నవత మీ అక్కనే ఛానల్ కూడా గిఫ్ట్ ఇయ్యి తమ్ముడు. ఒక ఛానల్కి ఇవ్వడం కాదు, నీ దగ్గర ఎన్ని ఐడీస్ ఉంటే అన్ని ఇచ్చేస్తే నేను కూడా దాంట్లో కూడా లైవ్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే నైన్టీన్ అయ్యారు, ఇంకా థర్టీ అయ్యిందనుకో అందులో కూడా లైవ్ స్టార్ట్ చేయొచ్చు తమ్ముడు. అందుకని ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి ప్లీజ్. అక్క దినేష్ అన్న షేర్ చేశాడు అక్క. అవునా రాజా తమ్ముడు, thank you thank you so much తమ్ముడు. తమ్ముడు రాకపోయినా ఈ రకంగా అయినా నా లైవ్కి సపోర్ట్ చేస్తున్నాడు. Thank you so much రా దినేష్. ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తే విజిట్ చేయి తమ్ముడు. నా వీడియోస్ నచ్చితే సబ్ చేసుకో తమ్ముడు. రాజా సింగ్ రాజా తమ్ముడు ఓకేనా? Thank you thank you రాజా తమ్ముడు. మా తమ్ముడు షేర్ చేయగానే వచ్చి లైక్ చేయి తమ్ముడు. స్క్రీన్తో డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేసే తమ్ముడు, ఓకేనా? వచ్చాడు దినేష్ తమ్ముడు వచ్చాడు. ప్లీజ్ అండి. అలాగే పొట్టిపిల్ల నవత ఛానల్ కూడా ఉంది. కొత్తగా వచ్చిన వల్ల పొట్టిపిల్ల నవత ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడే పిన్ చేస్తున్నాను పొట్టిపిల్ల నవత ఛానల్. తను ఎవరో కాదు, తను నేను, తను కూడా నేనే. ప్లీజ్ అండి, తన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఈ ఛానల్కి ఎలా సపోర్ట్ చేశారో ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి.